అన్నమయ్య జిల్లా పీలేరులో varahi అమ్మవారి విగ్రహం పానకం తాగుతుందని ప్రచారం జరుగుతుండటంతో జనాలు తండోపతండాలుగా వస్తున్నారు. varahi navaratri జరుగుతున్న సందర్భంగా పీలేరు పట్టణంలో శివాలయ అర్చకులు కుమారస్వామి ఇంట్లో విగ్రహం పానకం తాగుతుందని కుటుంబ సభ్యులు తెలిపారు. అర్చకులు కుమారస్వామి సతీమణి లక్ష్మి varahi అమ్మవారికి ఎనిమిది రోజులుగా పూజలు నిర్వహిస్తున్నారు. అన్నమయ్య జిల్లా పీలేరులో varahi అమ్మవారి విగ్రహం పానకం తాగుతుందని ప్రచారం జరుగుతుండటంతో జనాలు తండోపతండాలుగా వస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి.
అన్నమయ్య జిల్లా పీలేరులో ఈ ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. ప్రస్తుతం varahi navaratri జరుగుతున్నాయి. ఈ రోజుతో varahi navaratri ముగుస్తాయి. ఈ సందర్భంగా గత తొమ్మిది రోజులుగా కూడా పీలేరు పట్టణంలోని స్థానిక శివాలయ పూజారిగా పూజారిగా ఉన్న కుమారస్వామి ఆయన ఇంట్లో కూడా varahi పూజలు ప్రత్యేకంగా చేస్తున్నారు. ఇందులో భాగంగా చివరి రోజు ఆయన సతీమణి లక్ష్మి అమ్మవారిని మేలు కొలుపు కార్యక్రమం నిర్వహిస్తుండగా ఆమెకు బెల్లం పానకం ఒక స్పూన్ లో పెట్టి అమ్మవారికి తాగిపించే ప్రయత్నం అయితే చేశారు. దీంతో అమ్మవారు ఆ బెల్లం పాకం తాగారంటూ కూడా ఆమె చెప్తున్నారు. దీన్ని ఈ వింతను చూసేందుకు పెద్ద ఎత్తున కూడా స్థానికం నుంచే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి కూడా భక్తులు అక్కడికి చేరుకుంటున్నారు. వాళ్ళు కూడా ఆ స్పూన్ ద్వారా అమ్మవారికి ఆ బెల్లం పాకం తాగిపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆ స్పూన్ లో అమ్మవారి దగ్గర పెట్టగానే స్పూన్ లో ఉన్న పాకం మొత్తం వెంటనే అయిపోతూ ఉండడంతో ఇదంతా కూడా అమ్మవారి మహిమేనని చెప్పి వాళ్ళ భక్తులంతా కూడా భావిస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. దీంతో ఆయన నివాసం ప్రస్తుతం భక్తులతో రద్దీగా మారిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇదంతా అమ్మవారి మహిమగానే అక్కడికి వచ్చిన భక్తులు కూడా చెప్పుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. Varalakshmi.
Right Varma, thank you.
అవునవును సార్, మా ఇంట్లోనే సార్. జనాలు ఉన్నారు సార్, వస్తా ఉన్నారు, పోతా ఉన్నారు సార్. నవరాత్రి ఎప్పుడు చేస్తాం సార్ ప్రతి ఇప్పుడు ఎనిమిదో రోజు అనేసి.